గోవిందా.
అయ్యో నా ప్రాణనాదా.
ఏమిటి బామా? ఏమి ఉన్నా గాని ఏమి ఫలమంది నా ప్రాణనాథ, నా ప్రాణనాథ.
గోవిందా వేలడానికి రాజ్యముండి నా ఫలము లేదు నాదా.
బామా కొండమ్మదేవి,
అయ్యో నా ప్రాణనాదా.
ఏలడానికి రాజ్యముందో
గోవిందా ఆరు మంది కొడుకుల సంపద మనకే కలిగాను.
గోవింద.
అయ్యో నా ప్రాణనాదా.
ఆరు మంది కొడుకుల సంపద మనకే కలిగినదే నా ప్రాణనాథ.
గోవిందా ఆరు మంది కొడుకుల సందున ఆడబలలేదే.
బామా కొండమ్మదేవి,
అయ్యో నా ప్రాణనాదా.
ఆరు మంది కొడుకుల సంపద నాకు ఆడబాలేదే.
గోవిందా గోత్రమెత్తియు పడడానికి ఆడబలలేదే. నాకు ఆడబల లేదు.
ఏమిటి బామా కొండమ్మదేవి? ఆడబాలేదే, నాకు ఆడబాలేదే.
గోవిందా అమ్మావని పిలవడానికి ఆడబల లేదే. నాకు ఆడబల లేదు.
అమ్మా అని పిలవడానికి ఆడబాలేదే, నాకు ఆడబాలేదే.
ఆ గోవిందా
బామా
నారాయణ దేవదేవా.
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ.
గోవిందాడబల సంతానము నాదా నాకే కావాలి.
బామా కొండమ్మదేవి, ఆడబాల సంతానమునాద మనకే కావలనే. అయ్యో నా ప్రాణనాథ.
భామ కొండమదేవి.
వెళ్ళడానికి రాజ్యము, ఇక్కడ బంగారు టగుటులు, 6 మంది కొడుకుల సంపద మనకి కలిగి ఉన్నను గాని 6 మంది కొడుకుల సందన ఒక ఆడబాల సంతానం కొరకై నేను ఎంతో చింతపోతున్నాను కదా ప్రాణేశ్వర.
అవును అవును కదా భామ. కానీ ఆహా భామ కొండమదేవి, నీవు ఆడబాల సంతానం అడుగుతున్నావు కదా, దీనికైనా తగవైన యోచన తెలపగలవా భామ?
అదేమిటి నాదా? అవును కదా నాదా. ప్రాణేశ్వర, 300 రూపాయలు ముడుపులు కట్టి ముక్కోడి దేవతలకు పూజలు చేస్తున్నా గాని, మన ఇలవేల్పు కదిరి నరసింహస్వామికి పూజలు చేసినా గాని, యా ఒక్క దేవదేవుడను కరుణించి మనకు ఒక ఆడబాల సంతానం ఇచ్చినేమో కదా.
అవును, కానీ భామ కొండమదేవి, నీ ఆజ్ఞాచారమే.
అదేమిటి ప్రాణేశ్వర? అవును నాదా,
అలాగనే వెలువేటి రాజ్యాలకు బయలుదేరుతాము దేవి.
అలాగే వెళ్దామండి.
ఆహా, అట్టి వేళలో బయలుదేరరే భార్య భర్తలురా మేమా. మరి 1 2 3 ఆమడల్లరే భార్య భర్తలురా మేము. 1 2 3 5 ఆమడల్లరే భార్య భర్తలు. మరి మారా 12 ఆమడల్లరే భార్య భర్తలురా మేమా. మరి అరణ్యవాసము చారవచ్చరే భార్య భర్తలురా. అరణ్యవాసము చారవచ్చమే భార్య భర్తలురా మేము. ఆహా, పాముల కూడా పాలు పోసాడే చిన్నాగి రెడ్డి. ఒరే చీమల కూడా చక్కెర పోసా చిన్నాగి రెడ్డి. ఒరే ఎన్ని నోములు నోమినా కానీ ఆడబాల లేదే అమ్మక. ఒరే ఎన్ని పూజలు చేసినా గాని ఆడబాల లేదు అమ్మక. ఒరే గోవింద నారాయణమన్న ఆడబాల లేదే అమ్మక. ఆహా, భామ కొండమదేవి,
నేను నడువజాలను ఈ ఘోరాండడవిలో, ఈ ముండ్ల పొదలలో నడువజాలనే నేను నడువజాలను.
నేను నడువజాలనే
ఆ నడచి నడచి నా కాళ్ళు అనరాలల్ల వీసనే,
నడచి నడచి
ఆకలితో నా ప్రాణము అలమటించిపోయనే. చూపవా దారి చూపవా, దారి చూపిన మనసు పరవశింపచేయవా. నడువజాలనే నేను నడువజాలను. కంది మల్లయ్య పురణివాస కరుణ పద చూపవా, నీ పూజకు పూలు తెచ్చే భాగ్యము కరుణించవా. చూపవా దారి చూపవా, దారి చూపిన మనసు పరవశింపచేయవా. నడువజాలనే నేను నడువజాలను. ప్రణేశ్వరా, ఆహా నడువలేను నేను నడువలేను నా ప్రాణనాదా, అయ్యో నా ప్రాణనాదా.
భామ కొండమదేవి, ఏమిటి బామా? నా ప్రాణానదా
గోవిందా నడచిన కాళ్ళు తడబడిన ఈ అడవిలోనా, అయ్యో నా ప్రాణనాదా.
నడిచిన కాలు అదరపడిన ఈ అడవిలోనా. అయ్యో నా ప్రాణానదా.
గోవిందా ఊపిన చేతులు వాపులొచ్చనే నా ప్రాణనాదా,
ఏమిటి బామా కొండమదేవి?
అయ్యో నా ప్రాణనాదా.
చిన్న చేతులు నా ప్రాణానదా.
గోవిందా చూసే కళ్ళు అమైకముచ్చనే నా ప్రాణనాదా, అయ్యో నా ప్రాణనాదా.
భామా చూసిన కన్నులు మైకముచ్చని అడవిలోనా. అయ్యో నా ప్రాణానదా.
గోవిందా నడువలేను నేను నడువలేను నా ప్రాణనాదా, అయ్యో నా ప్రాణనాదా.
నడవలేను నేను నడవాలేనే నా ప్రాణనాదా, నా ప్రాణనాదా.
నాదా ప్రాణేశ్వర, నడిచిన కాళ్ళు తడబడుతున్నాయి, ఊపిన చేతులు వాపులొస్తున్నాయి, చూసే కళ్ళు మైకం వస్తున్నాయి కదా నాదా.
భామా కొండమదేవి. అవును అవును కదా బాబా, అవును దేవి.
నేను మీ వెంబడ ఎంత మాత్రమైనా నడవచాల లేకున్నాను కదా.
భామ కొండమదేవి, ఈ అరణ్యవాస మార్గమున నీవు నా వెలవెంట నడవలేనంటున్నావు కదా.
అదేమిటి ప్రాణేశ్వర? అవును అవును ప్రాణేశ్వర,
అలా వృక్షం కింద అయినా కాసేపు ప్రవలించి అటు పిమ్మటైనా ఆ యొక్క వెలవేటి రాజాలకు బయలుదేరుదాం దేవి.
అవును అలాగేనండి.